ఉండగలిగి ఇంకా లేదంటే ఇంకా వెళ్ళిపోతా ఉంటాయి.
Basement.
అదేంది?
ఈరోజు చేపలు ఉన్నాయి, లేకపోతే రోజు చేపలే. అదే వాతావరణం బాగుంది.
పామురాయి కూడా ఉంటుంది.
మామూలు పామురాయి.
మామూరాయి.
పామురాయి అంటే దాంట్లోనే అదొక రకంగా ఉంటుంది.
దాంట్లో అవి రెండు రకాలు, రెండు జాతులు. కుంట ముక్క వేరే, మామూరాయి.
దీనికాడికి కొంచెం పెద్ద సైజు ఉంటుంది. దానికాడికి ఇంకా కొంచెం పెద్దది వచ్చేసి పాపర.
పాపర.
వీటిల్లో మూడు కుంటముక్కు.
దానికన్నా ఇంకా పెద్దది. కాదు.
మామూరాయి అనేది దీనికాడ కొంచెం పెద్ద సైజు ఉంటుంది. అంత పొడుగు ఉంటుంది.
మలుగు మలుగు.
అట్లా ఒరిజినల్ బేడ్స్.
అది.
అది బేడ్స్ అంటే ఆ బేడ్స్ని ఎవరైనా లేదంటే మనం ఎండబెట్టి కాల్చి
భలే ఉంటుంది.
కాల్చి తింటే భలే ఉంటుంది. అదే మరి చెప్తే కదా అది కొంట ముక్క. మామూరాయి వచ్చేసి ఇక్కడ మచ్చలు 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 ఉంటుంది. ఇంక మలుగు కన్నా అసలు వాస్తవం మలుగునైనా పట్టుకోవచ్చు కానీ ఇది.